ఓం నమో వెంకటేశాయ అందరికీ నమస్కారము ఈ మధ్యన మన ఛానల్లో ఒక కామెంట్ చూసి చాలా బాధేసిందండి అదేమిటంటే గురువుగారు మా గ్రహస్థితి బాగలేక మేము ఒక జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళాము ఆ జ్యోతిష్యుడు మీకు ఏలినాటి శని ఉంది అందుకే మీకు ఇన్ని కష్టాలు వచ్చాయి మీరు ఏ పని చేసినా కలిసి రావడం లేదు ఒక పదివేల రూపాయలు తీసుకొని రండి మీ సన్నిదోషాలు పూర్తిగా తొలగిస్తాము అని చెప్పాడు పదివేల రూపాయలు తీసుకొని వెళ్ళి మేము ఆ ఇచ్చి పరిహారం చేయించుకున్నాము అయినా మా కష్టాలు ఏమీ తీరలేదు ఇలా చాలామంది జ్యోతిష్యులు ప్రజల్ని మోసం చేస్తున్నారు వేలకు వేలు మీకు శని దోషం ఉంది ఏలినాటి శని ఉంది అని వసూలు చేస్తున్నారు దయచేసి మీరు వివరించండి ఏ ఏ రాసుల వారికి శని దోషం ఉంటుంది ఏలినాటి శని ఉన్నటువంటి వాళ్ళు ఏ పరిహారం చేయాలి ఏ ఏ దానాలు చేయాలి ఏ మంత్రం జపించాలి దయచేసి మీరు వివరించండి అని అడిగారు కాబట్టి ఈ వీడియోలో మనము ఏ ఏ రాసుల వాళ్లకు ఏలినాటి శని ఉంటుంది ఏలినాటి శని దోషం చేత బాధపడుతున్న వారు ఏ దానాలను చేయాలి ఏ మంత్రం జపించాలి అనేటువంటి విషయాలను పూర్తిగా స్పష్టంగా క్లుప్తంగా తెలుసుకుందాం ముందుగా మనం ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి రాశి ఫలాలు అనేవి యాభై శాతమే పనిచేస్తాయండి ఒక్కొక్కసారి సున్నా శాతం కూడా ఎందుకంటే మీకు దైవ బలం ఎక్కువ ఉన్నప్పుడు ఈ గ్రహాలు కానీ నక్షత్రాలు కానీ ఇవేవి మిమ్మల్ని ఏమీ చేయలేవు మీరెప్పుడూ కూడా భగవంతుణ్ణి ఆరాధిస్తూ సత్కర్మలు చేస్తూ ఏదో ఒక నామాన్ని జపం చేస్తున్నారనుకోండి ఈ రాశి ఫలాలు ఈ నక్షత్రాలు ఈ గ్రహాలు మిమ్మల్ని ఏమీ చేయవు భగవద్గీతలో స్వామి మనకేం చెప్తాడు సర్వధర్మాన్ పరిత్యజ్యా మామేకం శరణం వ్రజ అహం సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మాశుచా కాబట్టి ఎవరైతే భగవంతుణ్ణి పూర్తిగా శరణాగతి చేస్తారో భగవంతుడి పాదాలను పట్టుకుంటారో వారికి ఈ గ్రహదోషాలు గ్రహ బాధలు గ్రహపీడలు అసలు ఇవేవి కూడా ఉండవు అయినప్పటికి చాలామంది శని దోషాలు మమ్మల్ని పట్టిపీడుస్తున్నాయి ఏలినాటి శని ఉంది కాబట్టే మేము ఏమీ చేయలేకపోతున్నాము ఏమీ సాధించలేకపోతున్నాము ఇంట్లో ఎక్కువ సమస్యలు భార్యాభర్తల మధ్యలో గొడవలు అని చెప్పి విపరీతంగా భయపడిపోతూ ఉంటారు ఇంకొక విషయాన్ని కూడా బాగా గుర్తుపెట్టుకోవాలి ప్రపంచంలో ఏడు వందల యాభై కోట్ల మంది జనాభాలో మాకు ఏ కష్టము లేదు మేము చాలా సంతోషంగా ఉన్నాము అసలు మాకు కష్టాలే లేవు అనేటువంటి వాళ్ళు ఒక్కరైనా ఉన్నారా అంటే ఎవ్వరూ కూడా లేరు ప్రతి మనిషి జీవితంలోనూ కష్టము సుఖము రెండు వస్తూ ఉంటాయి పగలు రాత్రి పౌర్ణమి అమావాస్య ఎలాగో జీవితంలో కష్టము సుఖము కూడా అలాగే ప్రతి మనిషి జీవితంలోనూ కష్టము సుఖము ఉంటుంది గ్రామాధికారి అయినా ఎమ్మెల్యే అయినా ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా రాష్ట్రపతి అయినా వాళ్ళకు కూడా కష్టాలు ఉంటాయి చాలామంది ఏమనుకుంటారంటే ఎక్కువ డబ్బులు ఉందండి వాళ్ళ దగ్గర వారికి కావలసినంత ఆస్తిపాస్తులు ఉంది కార్లు ఉన్నాయి వాళ్ళకు మంచి లైఫ్ ఉంది వారికి ఏ కష్టమూ లేదు అని అనుకుంటూ ఉంటారు డబ్బులు ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఎన్నో కష్టాలు ఉంటాయి వాళ్ళు బయటికి చెప్పుకోరు అంతే కష్టము లేనటువంటి వాళ్ళు ప్రపంచంలో ఎవ్వరూ కూడా ఉండరు ప్రతి మనిషి జీవితంలోనూ కష్టాలు వస్తూ ఉంటాయి కాబట్టి విపరీతంగా కష్టాలు వచ్చినప్పుడు బాధపడిపోయి కొంతమంది పిచ్చి పిచ్చిగా ఆత్మహత్య చేసుకునేటువంటి ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు దయచేసి ఇటువంటివన్నీ కూడా మానుకోండి ఏలినాటి శని ఏ ఏ రాసుల వారికి ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం మొన్న మార్చు ఇరవై తొమ్మిదవ తారీఖు అంటే ఫల్గుణ అమావాస్య రోజు ఉగాదికి ముందు రోజు శని భగవానుడు మీన రాశిలోకి రావడం జరిగింది అంటే కుంభరాశి నుండి శని భగవానుడు మీనరాశిలోకి ప్రవేశించాడు కాబట్టి మనము శుభవార్త ఎవరికైనా చెప్పాలి అంటే మకర రాశి వారికి చెప్పాలి మకర రాశి వారికి పూర్తిగా ఏలినాటి శని దోషం తొలగిపోయింది ఇక మకర రాశి వారు వెనక్కి తిరిగి చూసుకోవాల్సినటువంటి అవసరమే లేదు వారికి పూర్తిగా ఏలినాటి శని దోషం తొలగిపోయింది కాబట్టి ఇక జీవితంలో ఎటువంటి కష్టాలు మకర రాశి వారికి ఉండవు వారి జీవితం హాయిగా సాగిపోతుంది ఇక దినదిన అభివృద్ధి జరుగుతుంది కుంభం నుండి శని భగవానుడు ఎప్పుడైతే వెళ్ళిపోయాడో మకర రాశి వారికి ఏలినాటి శని పూర్తిగా తొలగిపోయినట్లే ఇక దుర్వార్త ఎవరికైనా చెప్పాలా అంటే మేషరాశి వాళ్లకు చెప్పాలి ఎందుకంటే ఆయన కుంభం నుండి మీనంలోకి వచ్చాడు కాబట్టి మేషరాశి వాళ్లకు ఏలినాటి శని ప్రారంభమైనట్లే కాబట్టి మేషరాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది కుంభరాశి వారికి మీనరాశి వారికి మేషరాశి వారికి ఈ ఏలినాటి శని దోషం ఉంటుంది మీనరాశి వారికి గత రెండున్నర సంవత్సరాల నుండి ఈ ఏలినాటి శని దోషం ఉంది కుంభరాశి వారికి ఐదు సంవత్సరాల నుండి ఈ ఏలినాటి శని దోషం ఉంది ఇప్పుడు మేషరాశి వారికి ప్రారంభమైంది ఈ మూడు రాశుల వాళ్లకు ఏలినాటి శని ఉంటుంది శని బాధలు విపరీతంగా ఉంటాయి కాబట్టి అనుకోనటువంటి సమస్యలు పనిచేసేటప్పుడు ఏవేవో చిన్న చిన్న ఆటంకాలు కలుగుతూ ఉంటాయి కుటుంబ కలహాలు కలుగుతూ ఉంటాయి భార్యాభర్తల మధ్య విభేదాలు వస్తూ ఉంటాయి పిల్లలు చెప్పినటువంటి మాట వినరు కాబట్టి కొన్ని అవకతవకలు ఉంటాయి ఈ ఏలినాటి శని దోషం ద్వారా మనం పూర్తిగా చూస్తే ఏలినాటి శని ఎవరెవరికి ఉంటుంది అంటే ఇప్పుడు మీనరాశి వాళ్లకు ఇంకా ఐదు సంవత్సరాల పాటు ఈ ఏలినాటి శని ద్వషం ఉంటుంది కుంభరాశి వారికి ఇంకా రెండున్నర సంవత్సరాల పాటు ఈ యొక్క ఏలినాటి శని దోషం ఉంటుంది మేషరాశి వారికి మొన్ననే ప్రారంభమైంది కాబట్టి ఇంకా ఏడున్నర సంవత్సరాల పాటు ఈ ఏలినాటి శని ఉంటుంది ఈ మాట వినగానే కొంతమంది విపరీతంగా భయపడిపోతూ ఉంటారు ఈ కుంభరాశి వారు కావచ్చు మీనరాశి వారు కావచ్చు మేషరాశి వారు కావచ్చు విపరీతంగా భయపడవలసినటువంటి అవసరం లేదు ఈ ఏలినాటి శని దోషాన్ని పూర్తిగా తొలగించుకోవచ్చు ఇప్పుడు చెప్పబోయేటువంటి పరిహారాలని గనక చేసుకున్నట్లయితే మీరే సొంతంగా ఈ శని దోషాన్ని తొలగించుకోవచ్చు ఏ జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళవలసినటువంటి అవసరం లేదు వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టవలసినటువంటి అవసరం లేదు మనకు పెద్దలు చెప్పిన విధంగా కొన్ని పరిహారాలను చేసుకున్నట్లయితే ఈ శని దోషం పూర్తిగా తొలగిపోతుంది దశరథ కృత శని స్తోత్రంలో గనక మనం చూసుకున్నట్లయితే ఎంతో అద్భుతంగా చెప్పారు తిలైహి యవైహి మాష గుడ అన్న దానైహి అంటే నల్ల నువ్వులు మినుములు గుడాన్నము అంటే బెల్లముతో చేసినటువంటి పరమాన్నము ఇవి దానము చేసినట్లయితే శని దోషం తొలగిపోతుంది నల్ల నువ్వులు తీసుకునేటువంటి బ్రాహ్మణులు కొంతమంది ఉంటారు ఎవరో ఒకరికి ఒట్టి నల్ల ఇస్తే ఎందుకు తీసుకుంటారండి మీరు కాస్త ఒక వంద రూపాయలు తాంబూలంలో పెట్టి లేదంటే స్వయం పాకంలో నల్ల నువ్వులు పెట్టి వారికి చెప్పండి ఇలా మేము నువ్వుల దానం చేస్తూ ఉన్నాము శనీశ్వరుడు ప్రీతి కోసం తీసుకోండి అంటే కొంతమంది దానం పట్టేటువంటి వాళ్ళు ఉంటారు లేదా నల్ల నువ్వులతో చేసినటువంటి వంటలు ఉంటాయి కదా వాటిని దేవాలయం దగ్గర పంచిపెట్టడం కావచ్చు ఎవరో ఒకరికి పంచిపెట్టండి ఆ నువ్వులు మీరు ఇవ్వడం ద్వారా మీ శని దోషాలు వారికి వెళ్ళిపోతాయి అని భ్రమపడకండి అది శనీశ్వరుడి ప్రీతి కోసం మనం దానం చేస్తూ ఉన్నాం చాలామంది ఏ నువ్వులు నల్ల నువ్వులు ఇస్తున్నారు దాన్ని తీసుకోకండి తినకండి వాళ్ళ శని దోషాలు మనకు వచ్చేస్తాయి అని భ్రమపడుతూ ఉంటారు అది పిచ్చి భ్రమ అంతే శనిశ్వరుడి ప్రీతి కోసం అది పంచుతారన్నమాట గుడ అన్నము బెల్లంతో చేసినటువంటి పరమాన్నము దేవాలయాల దగ్గర పంచుతూ ఉంటే ఎవరైనా తీసుకుంటారు కదండి మీరు ఎవరైనా ఆకలితో ఉన్నటువంటి భిక్షగాళ్ళకు కూడా ఇంటి నుండి తీసుకొని వెళ్ళి ఈ గుడాన్నం బెల్లంతో చేసినటువంటి పరమాన్నాన్ని పంచినట్లయితే తప్పకుండా వాళ్ళు తీసుకుంటారు అప్పుడు శని దోషాలు అనేవి తొలగిపోతాయి మినుములు దానం చేసినట్లయితే కూడా శని దోషాలు తగ్గుముఖం పడతాయి లోహేన నీలాంబర దానతోవా అని చెప్పారు శని భగవానుడికి ఇనుము అంటే చాలా ఇష్టము కాబట్టి ఇనుముతో చేసినటువంటి వస్తువుల్ని దానం చేయడం చాలా మంచిది ఏదైనా ఒక దేవాలయం నిర్మాణం జరుగుతుందనుకోండి ఆ దేవాలయానికి ఒక గేట్ కొనివ్వండి లేదంటే గ్రిల్తో ఏదైనా కిటికీలు లాంటివి చేపించి ఆ ఇనుమువి దేవాలయానికి దానం ఇవ్వండి లేదంటే ఇనుము వస్తువులు ఎవరిన ఇల్లు కడుతూ ఉంటే వాళ్ళకి కొనిస్తే కూడా ఆ ఇనుము దానం చేసినట్లయితే శని దోషాలు తగ్గుముఖం పడతాయి అదేవిధంగా నల్ల వస్త్రాలను మనం దానం చేసినట్లయితే కూడా శని దోషాలు తగ్గుముఖం పడతాయి లేదు గురువుగారు నల్ల వస్త్రాలు ఎవరు తీసుకోరు అంటే నీలి రంగులో ఉన్నటువంటి వస్త్రాలనైనా దానం చేయవచ్చు అంట ఎప్పుడు చేయాలి అంటే శనివారం నాడు ఈ నల్ల నువ్వులు కావచ్చు గుడానం అంటే బెల్లంతో చేసినటువంటి పరమాన్నం కావచ్చు బార్లీ గింజలు కావచ్చు ఇనుము వస్తువులు కావచ్చు నల్ల రంగు వస్త్రాలు లేదా నీలి రంగు వస్త్రాలు శనివారం నాడు దానం చేసినట్లయితే శని భగవానుడు ప్రీతి పొందుతాడు శని దోషాలు పూర్తిగా తగ్గుముఖం పడతాయి జీవితంలో దినదిన అభివృద్ధి కలుగుతుంది భార్యాభర్తల మధ్యన మంచి సఖ్యత ఏర్పడుతుంది సమాజంలో మంచి విలువలు ఏర్పడతాయి ఏ పని చేసినా కూడా అద్భుతంగా మీరు రాణిస్తారు ఇది పరమ సత్యం అంతేకాదు శనివారం నాడు నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామి దేవాలయంలో మీ గోత్రనామాలతో పూజ జరిపించుకొని ఆంజనేయస్వామికి తమలపాకుల మాల సమర్పించిన లేకపోతే అరటి పళ్ళు సమర్పించి నమస్కారం చేసుకున్న శని దోషాలు తగ్గుముఖం పడతాయి ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి వస్తూ ఉంటే శని పీడించడు శని దోషాలు అస్సలు తగలవు ఏలినాటి శని దోషాలు పూర్తిగా తగ్గుముఖం పడతాయి అంతేకాదు జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసినట్లయితే అస్సలు శని భగవానుడు మిమ్మల్ని పీడించడు ఎంత పెద్ద శని దోషం ఉన్నా కూడా పూర్తిగా తొలగిపోతుంది జమ్మి చెట్టుని తొమ్మిది ప్రదక్షిణలు చేయాలి ప్రదక్షిణలు చేసేటప్పుడు ఈ శని మంత్రాన్ని జపం చేయాలి నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం నమః తొమ్మిది సార్లు ప్రదక్షిణ చేసేటప్పుడు ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు జపం చేసుకోండి అంతేకాదు మీరు దానం చేసేటప్పుడు కూడా ఈ మంత్రాన్ని జపం చేసి దానం చేసినట్లయితే శని దోషాలు పూర్తిగా తొలగిపోతాయి కాబట్టి మీ అందరికీ శని దోషాలు పూర్తిగా తొలగిపోయి ఆ శ్రీమన్నారాయణుడి అనుగ్రహం చేత ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను లోకా సంస్థాసుకినో భవంతు స్వస్తి